నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. అతన్ని రెండోసారి వాళ్ళు జైల్లో పెట్టారు. భగవంతుని సత్యాన్ని ప్రజల్లో నాటుతున్నందుకే ఆ పని చేశారు. అతను అందచందాలు గల యువకుడు. తెలివైనవాడు. మీ వార్తాపత్రిక సంగతి ఆలోచించినవాడు అతనే. మిహాయిల్ ఇవానోవిచ్ కి సరైన దారిని చూపినవాడతనే. మిహాయిల్ వయస్సు అతని వయస్సుకు రెట్టింపు వున్నా కూడా. త్వరలోనే విచారణ జరుగుతుంది. నా కొడుకును సైబీరియా పంపేస్తారు. కాని అతడు పారిపోయి వచ్చేసి ఈ పని కొనసాగిస్తున్నాడు. ఆమెకు మాట్లాడుతున్న కొద్దీ గర్వం హెచ్చింది. తనకాప్తుడైన వీరుని రూపం కళ్ళకు కట్టినట్లయి ఆ రూపాన్ని వర్ణించడానికి మాటలు పెదవుల్లో నుంచి ఉక్కిరిబిక్కిరయ్యేటంతగా దొర్లుకుంటూ వచ్చాయి. అతనిలాంటి వాళ్ళెందరో వున్నారు. ఇంకా చాలామంది పుట్టుకొస్తున్నారు. వాళ్ళు జీవించి ఉన్నంతకాలం సత్యం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం నిలబడుతూనే ఉంటారు. కష్టపడి జీవిస్తుండే వారంతా, లేమిచేత కటకటలాడే వారంతా, ధనికుల చేత, వారి నౌకరుల చేత అన్యాయంగా అణగదొక్కబడిన వారంతా, తమ సోదరుల కోసం జైళ్ళలో చిత్రహింసల పాలై చస్తున్న వాళ్ళతో చేతులు కలపాలి. తమ స్వార్థాన్ని గురించిన ఆలోచన పిసరంతైనా లేకుండా ప్రజలందరికీ క్షేమకరమైన మార్గాన్ని వాళ్ళు చూపిస్తున్నారు. వాళ్ళకు ఎవరినీ మోసం చెయ్యాలనే ఉద్దేశం లేకపోవడం చేత ఈ మార్గం కఠినమైనదని స్పష్టం చేస్తున్నారు. ఈ మార్గాన నడవమని వాళ్ళెవరినీ బలవంతం చెయ్యడం లేదు. కాని ఒక్కసారి ఎవరైనా వాళ్ళ పక్కన నిలబడినట్లయితే అలాటివాడు వాళ్ళను మరి వదిలిపెట్టడు. ఏమంటే అదే సరియైన మార్గమని, మరొక మార్గం లేదని అతను తెలుసుకోగలుగుతాడు. చిరకాలంగా తను చెయ్యాలని కోరిక పడుతుండిన పనిని ఈనాడు చెయ్యగలుగుతున్నందుకు ఆమె హృదయం ఆనందంతో పులకరించింది. తను కూడా ప్రజలకు సత్యాన్ని తెలియజేస్తోంది. ఇటువంటి వారి వెంట మీరు సురక్షితంగా నడవొచ్చు. స్వల్ప లాభాలతో వాళ్ళు సంతుష్టిపడరు. యావత్తు మోసాన్ని, దురాశను, దౌష్ట్యాన్ని నాశనం చేసేవరకు వాళ్ళు ఊరుకోరు. జనమంతా ఒక్కటై ఏకగ్రీవంగా నేనే యజమానిని, అందరికీ సమానంగా వర్తించే చట్టాలను నేనే చేస్తాను అని అనేదాకా వాళ్ళు చేతులు కట్టుకు కూచోరు.
హఠాత్తుగా ఆమెకు అలసట వచ్చింది. మాట్లాడ్డం మానేసి శ్రోతలకేసి తదేక ధ్యాసతో చూసింది. తను మాట్లాడిన మాటలు వృధా పోలేదని గుర్తించి సంతోషపడింది. అదీ సంగతి అని మెల్లగా అంటూ ప్యోత్ర్ బెంచీమీద కూలబడ్డాడు. సైఫాన్ నిటారుగా కూచుని భార్యకేసి చూసి రెండు చేతులూ బారసాచేడు. అక్కడున్న వాళ్ళనందర్నీ కౌగిలించుకుంటాడా అనిపించింది. ఒక్కసారి ఇలాంటి పనిలోకి దిగేమంటే సర్వాత్మనా దానితో ఏకమైపోవాలి అని ఆలోచనాపూర్వకంగా అన్నాడు. ఇక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు అని కొంచెం సంకోచిస్తూ ప్యోత్ర్ చెప్పాడు. ఈ పనికి చాలామందే కావలసి వచ్చేట్లున్నారు అన్నాడు సైఫాన్. ప్రపంచానికంతకీ పని చెప్తుంది అన్నాడు ప్యోత్ర్. తల్లి గోడకానుకుని కూచుని మెడ వెనక్కు వాల్చి వాళ్ళ విషయాలను గురించి నెమ్మదిగా అనుకునే మాటలను శ్రద్ధగా వింది. తత్యానా లేచి నాలుగువైపులా పరికించి మళ్ళీ కూచుంది. అమ్మా! మీ రోజుల్లో మీరు చాలా కష్టాలనుభవించి వుండాలి అంది. అనుభవించాను అని తల్లి బదులు చెప్పింది. మీరు మాట్లాడుతుంటే నాకు వినాలనుంది. మీ మాటలు హృదయతంతులను కదిలిస్తున్నాయి. మీ మాటలు విన్నప్పుడు ఓ దేవుడా! ఈమె చెప్పేటటువంటి మనుషులను చూడడానికి ఏమిమ్మన్నా ఇస్తాను అనుకున్నాను. బతుకు సంగతి ఆలోచించాను. ఇక్కడేముంది? మేమంతా ఉట్టి గొర్రెలమంద. అంతే. మాటవరసకు నా సంగతే చూడండి. నాకు చదవడం రాయడం వచ్చు. నేను పుస్తకాలు చదువుతుంటాను. చాలా చాలా ఆలోచనలు చేస్తుంటాను. ఒక్కొక్కప్పుడు ఆ ఆలోచనలవల్ల రాత్రిళ్ళు నిద్రకూడా పట్టదు. కాని ఇందువల్ల ప్రయోజనమేముంది? ఆలోచించకపోతే వృధాగా వాడిపోతాను. ఆలోచించినా ఏమీ కనబడదు. ఆమె నేత్రాల్లో వ్యంగ్యం కనబడింది. అప్పుడప్పుడామె మాటలను దారాన్ని మాదిరిగా కొరికొన్నట్లు కనిపించింది. రైతులేమీ మాట్లాడలేదు. తత్యానా! మనం ఏదైనా కొంత తిని దీపమార్పెయ్యడం మంచిదనుకుంటాను. మామూలుకన్నా చాలా రాత్రివరకు చుమకోవ్ ఇంట్లో దీపాలు వెలుగుతున్నట్లు జనం గ్రహిస్తారు. అందువల్ల మనకు కలిగే బాధేమీ లేదు. కాని ఆమెకు బాధ కలగవచ్చు అని సైఫాన్ కనుబొమలు చిట్లిస్తూ మెల్లగా చెప్పాడు. తత్యానా లేచి పొయ్యి దగ్గర కెళ్ళింది. అవును. ఈ రోజుల్లో అడుగేసేటప్పుడు ముందూ వెనుకా చూసుకుంటూ వుండాలి. ఈ వార్త పత్రికలిక్కడ కనబడ్డంతోనే అంటూ ప్యోత్ర్ చిరునవ్వు నవ్వేడు. నేను నా సంగతి ఆలోచించుకోవడం లేదు. నన్ను అరెస్టు చేస్తే కలిగే ప్రమాదం ఏమీ లేదు.
అతడి భార్య బల్ల దగ్గరకొచ్చి లేవండి అంది. అతను లేచి ఆమె బల్లను సర్దుతూంటే చూస్తూ నిలబడ్డాడు వెటకారంగా నవ్వుతూ. సోదరులారా! మీరూ, నేనూ మన విలువ గెల 5 కోపెక్కులే. అదైనా గెలకు నూరుంటేనే అన్నాడు. తల్లికి అతన్ని చూస్తే జాలేసింది. అతన్ని చూసినకొద్దీ ఆమెకు అతనిపట్ల అభిమానం ఎక్కువైంది. తను మాట్లాడిన తర్వాత ఆ రోజు మకిలంతా కడిగేసినట్లనిపించింది. తను చేసిన పనికామె పూర్ణమైన సంతుష్టి పొందింది. మీద సద్భావం కలిగింది. మీరు పొరపాటు పడుతున్నారు. మీ రక్తం పీల్చేవాళ్ళు కట్టే మీ విలువలను మీరు ఒప్పుకోకూడదు. మీ విలువను మీరే నిర్ణయించుకోవాలి. మీ ఆంతర్యాన్ని బట్టి మీ విలువ మీరే నిర్ణయించుకోవాలి. మీ స్నేహితులు కట్టిన విలువే ప్రధానంకాని శత్రువులు కట్టే విలువ కాదు అంది తల్లి. మాకు స్నేహితులెవరు? మేమెప్పుడూ బ్రెడ్డుమీద పెచ్చుకోసం తగువులాడుకుంటూనే వుంటాం అన్నాడు ప్యోత్ర్. కాని నేను చెబుతున్నానుగా మనకి స్నేహితులున్నారు. ఎక్కడైనా వుండవచ్చునేమోగాని ఇక్కడ కాదు అన్నాడు సైఫాన్ సాలోచనగా. వాళ్ళనిక్కడే కనుక్కోడానికెందుకు ప్రయత్నించకూడదు? సైఫాన్ ఒక్క క్షణం ఆలోచించి జవాబు చెప్పేడు. అవును, ఆ పనే మనం చెయ్యాలనుకుంటాను. కూచోండి, భోజనం సిద్ధంగా వుంది అంది తత్యానా. వాళ్ళు భోజనం చేస్తుంటే తల్లి చెప్పిన మాటలవల్ల ప్రభావితుడైన ప్యోత్ర్ మళ్ళీ హుషారుగా మాట్లాడడం ప్రారంభించాడు. అమ్మా! ఎవరూ మిమ్మల్ని చూడకుండానే, తెల్లవారకుండా మీరిక్కడనుంచి వెళ్ళిపోవాలి. పట్టణానికి వెళ్ళకుండా తిన్నగా ముందు స్టేషన్ కే వెళ్ళండి. అక్కడ తపాలా బగ్గీ ఎక్కండి అన్నాడు. ఎందుకు? నేనామెను నా బండిమీద తీసుకెడతాను అన్నాడు సైఫాన్. వద్దు, ఆ పని చెయ్యొద్దు. వాళ్ళు నిన్ను ఆమె రాత్రి మీ ఇంట్లో వుందా? అని అడుగుతారు. అవును అంటావు. ఇప్పుడెక్కడుంది? అని అడుగుతారు. నేను స్టేషన్ కు బండిమీద తోలుకెళ్ళి దిగబెట్టే నంటావు. ఆహా! అయితే ఆమె తప్పించుకుపోవడానికి నువ్వు తోడ్పడ్డావన్నమాట అని నిన్ను జైలుకు పంపుతారు. తెలిసిందా? జైల్లోకెళ్ళడానికి తొందరపడడంలో అర్ధమేమీ లేదు. ఏ పనైనా సరే కాలంలో చెయ్యాలి. చక్రవర్తయినా కాలం తోసుకొస్తే మరణిస్తాడని సామెతుంది. దీనికి సమాధానం ఇలా చెప్పుకోవాలి. ఆమె రాత్రి మా ఇంట్లో పడుకుంది. పొద్దున్నే గుర్రాలను బాడుగకు కుదుర్చుకుని వెళ్ళిపోయింది. మా ఊరు రహదారి పక్కనే వుంది కనుక ఎంతోమంది రాత్రిళ్ళు ఇక్కడ పడుకుంటారు.
ప్యోత్ర్, ఇంత పిరికితనం నీకెవరు నేర్పేరయ్యా? అని తత్యానా వ్యంగ్యంగా అడిగింది. ఏమమ్మోయ్! మనిషైనవాడు అన్ని సంగతులూ తెలుసుకుని వుండాలి. ఎప్పుడు పిరికితనం చూపాలో, ఎప్పుడు ధైర్యంగా వుండాలో తెలుసుకోవాలి అని ప్యోత్ర్ మోకాటి చిప్పమీద కొట్టుకుంటూ చెప్పడం మొదలెట్టాడు. ఆ వార్తాపత్రికలతో వోగానోవ్ దొరికిపోయినప్పుడు వాళ్ళెలా కలబెట్టేశారో జ్ఞాపకం లేదూ? ఇప్పుడు బతిమాలిగానీ, డబ్బు ఇచ్చిగానీ ఒక పుస్తకాన్ని అతడిచేత పట్టించలేము. తల్లీ! మా మాట నమ్మండి. నేను చురుకైన మోసగాణ్ణి. మీరు తెచ్చిన కరపత్రాలనూ, వార్తాపత్రికలనూ నేను జాగ్రత్తగా పంచిపెడతాను. మీ ఇష్టమొచ్చినన్నిటినీ సరయిన చోట పంచిపెడతాను. మా జనంలో చాలామందికి చదవడం రానిమాట నిజమే. పైగా భయం కూడాను. ఒక్కొక్కప్పుడు మీరెలాంటి ఇబ్బందిలో పడతారంటే తప్పనిసరిగా కళ్ళు తెరుస్తారు. దీన్నేం చెయ్యాలి? అనేక సందిగ్ధంలో పడతారు. ఈ కరపత్రాలు నీకు విస్పష్టంగా ఆలోచించు, బుర్రనుపయోగించు అని చెప్తాయి. సరి, నేనిక ఇంటికి పోయే వేళైంది. అమ్మా! శెలవు అని కరచాలనం చేస్తూ ఇలా అన్నాడు. మనమిక ముందు ఎప్పుడూ కలవకపోవచ్చు. కాని ఈ జరిగిందంతా చాలా బాగుందని నేననుకుంటున్నాను. మిమ్మల్ని కలుసుకోవడం, మీతో మాట్లాడడం చాలా బాగా వుంది. కాగితాలు కాక మీ పెట్టెలో ఏమైనా వుందా? ఉన్ని శాలువా? సరే, ఉన్ని శాలువా. సైఫాన్ జ్ఞాపకముంచుకో. నీ పెట్టెనితను ఒక నిముషంలో పట్టుకొస్తాడు. రా సైఫాన్! శెలవు. మీకు అదృష్టం కలిసిరావాలి. అతడు ఉత్సాహవంతుడైన యువకుడే అంది తల్లి. రెండవ స్త్రీ ఆమెకేసి చిరాకుగా చూసింది. చాలా గడబిడ చేస్తాడు. కాని కార్యశూరత్వం లేదు. మీ భర్త సంగతేమిటి? అని అడిగింది తల్లి. అతను మంచివాడే. వాగడు. మేమిద్దరం సయోధ్యగానే వుంటాం. కాని మనిషికి స్థిరసంకల్పం లేదు. పొరాడిపోయిన ఆమె ఆకుపచ్చని కళ్ళలోని వెలుగును బట్టి తల్లి ఆమె దుస్థితినీ, బాధనూ గ్రహించింది. ఆ బాధనామె కంఠస్వరంలోనే తల్లి వినగలిగింది. ఆమెను ఓదార్చాలనుకుంది. తల్లి ఆమె పక్కకు తిరిగింది. అగాధమైన చీకటి కిటికీలోంచి ఆమెకేసి తేరి చూసింది. చిన్న చిన్న శబ్దాలు, కదలికలు ఆ నిశ్శబ్దంలో ఆమె చెవిని పడ్డాయి. భయపడుతూ, చెవిలో గుసగుసలాడినట్లుగా ఆమె తత్యానాకు జవాబు చెప్పింది. దేవుడి విషయంలో నాకేమీ ఇదమిద్ధమని తెలియదు. కాని నాకు క్రీస్తుయందు నమ్మకముంది. అతడు చెప్పిన నీ పొరుగువారిని నీవలెనే ప్రేమించు అనే మాటల్లో నాకు విశ్వాసముంది. తత్యానా మాట్లాడలేదు. నల్లగా వున్న పొయ్యి కానుకను ఉన్న నిడుపాటి ఆమె గోధుమరంగు విగ్రహాన్ని తల్లి లీలగా చూసింది. ఆమె కదలిక లేకుండా నిలుచుంది. తల్లి విచారంతో కళ్ళు మూసుకుంది. హఠాత్తుగా తత్యానా అన్న కఠోరమైన మాటలు ఆమె చెవిలో పడ్డాయి. నా బిడ్డలు చనిపోయినందుకు నేను దేవుడినీ క్షమించను. మానవుడినీ క్షమించను. ఎన్నటికీ క్షమించను. నిలోన్నా ఆత్రంగా లేచింది. ఆ మాటల్లో ఉండే బాధను ఆమె గ్రహించింది. తల్లికి మగతనిద్ర పట్టింది. ఆ నిద్రలో వాకిట్లోనో, లోపల అడుగుల చప్పుడు వినిపించింది. మెల్లగా తలుపు తెరుచుకుంది. పడుకున్నావా తత్యానా? అని మగగొంతుక వినబడింది. లేదు. ఆమె నిద్రపోయిందా? ఒక దీపం గప్పుమని వెలిగి ఆరిపోయింది. రైతు తల్లి పక్క దగ్గరకొచ్చి ఆమె కాళ్ళమీద వేసుకున్న కోటును వళ్ళంతా కప్పాడు. అతడు తనపట్ల తీసుకుంటున్న శ్రద్ధకామె చాలా సంతోషపడింది. చిరునవ్వు నవ్వి కళ్ళు మూసుకుంది. సైఫాన్ దుస్తులు వదిలేసి మాట్లాడకుండా చిట్టి అటకమీద కెక్కాడు. అంతా నిశ్శబ్దమైంది. చాలాసేపటికి వరకు అతడలా గుసగుసలాడుతూనే వున్నాడు. మధ్య మధ్య అతని మాటలు తల్లికి వినబడనంత మెల్లగా మాట్లాడేవాడు. ఒక్కొక్కప్పుడు కొంచెం బిగ్గరగా మాట్లాడుతుండే. ఇష్! ఆమెకు నిద్రాభంగం కలుగుతుందని భార్య వారించేది. తనపై మేఘంలా వాలి తనను తన రెక్కలమీద ఎక్కించుకుని ఎగిరిపోయిన గాఢనిద్రలో తల్లి మునిగిపోయింది. ధూసరవర్ణపు వేకువ కిటికీలోంచి తొంగిచూడ్డంతోనే రాత్రి కడపటిజాము అంతమైందని నిద్రమత్తుతో తెలియజేస్తున్న చర్చిగంటల మోత భయంకరమైన చీకటిలోనుంచి తేలుతూ రావడంతోనే తత్యానా తల్లిని మేల్కొల్పింది. సమోవార్ ముట్టించాను. ఒక గ్లాసు టీ తాగి బయల్దేరండి. లేచి లేవడంతోనే బండెక్కితే మరీ చలి అనిపిస్తుంది. సైఫాన్ చిక్కుబడిన గడ్డాన్ని నిమురుకుంటూ తల్లినడిగి పట్టణంలోని ఆమె చిరునామాను తెలుసుకున్నాడు. రాత్రి విశ్రాంతితో అతడి ముఖం తేటగా ఉండడం ఆమె చూసింది. ఇది ఇలా జరగడం చాలా చిత్రంగా ఉంది సుమండీ! అన్నాడు టీ తాగుతూ. ఏమిటి? అని తత్యానా అడిగింది. ఇంత సులువుగా మనం పరిచయం కావడం. మన పనికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ అద్భుతమైన నిరాడంబరత్వం ఉంది అంది తల్లి సాలోచనగా. భార్యాభర్తలిద్దరూ తల్లి వెళ్ళిపోతుంటే చాలా బాధపడ్డారు. వాళ్ళేమీ పైకి అనలేదు కాని అనేక చిన్న చిన్న విషయాల్లో ఆమె సౌకర్యాన్ని గురించి ఆతృత వ్యక్తపరిచారు. తల్లి తపాలా బండిలో కూర్చుని తనలో ఆలోచించుకోవడం ప్రారంభించింది. సైఫాన్ మెల్లగా, జాగ్రత్తగా పని ప్రారంభిస్తాడనీ, కాని అలుపు లేకుండా పనిచేస్తాడనీ ఊహించుకుంది. జీవితం దున్నేవాడి కోసం మూగబోయి ఆత్రంగా కాచుకున్న మిట్టపల్లాల పొలంవలె వున్నట్లామెకు తోచింది. నా మీద సత్యాన్నీ, ధర్మాన్నీ వెదజల్లండి. మీ కష్టానికి 100 రెట్లు ఫలితాన్నిస్తాను అని ఆ పొలం నిజాయితీగల స్వేచ్ఛాలువులను ఆహ్వానిస్తున్నట్లు ఆమెకు స్ఫురించింది. తను చేసిన కృషి సఫలీకృతమైన సంగతి నామె స్ఫురణకు తెచ్చుకునేసరికి ఆనందం వెల్లువగా వచ్చింది. కాని ఆమె వినయంతో దాన్ని లోలోపల అణచుకుంది. నికొలాయ్ బట్టలు సరిగా సర్దుకోకుండానే ఒక పుస్తకం చేత్తో పుచ్చుకుని తల్లికి తలుపు తీశాడు. నిన్న రాత్రి వాళ్ళు మన ఇంటిని సోదా చేశారు. మీకు ఏదో జరిగి వుండవచ్చునని నేను భయపడ్డాను. అయితే నన్ను వాళ్ళు అరెస్టు చెయ్యలేదు. మిమ్మల్ని అరెస్టు చేసి వుంటే తప్పకుండా వాళ్ళు నన్ను పట్టుకుపోయేవాళ్ళే అన్నాడు. ఆమెను భోజనాల గదిలోకి తీసుకెడుతూ కబుర్లు చెప్పేడు. నేను రైతులను లెక్కపెడుతూ బల్ల దగ్గర కూచోవడం నాకు విసుగ్గానే వుంది. గదంతా రాక్షసుడెవడో వచ్చి కోపంతో గోడలను కుదిపేసి ఇల్లంతా తలకిందులు చేసినట్లుంది. గోడమీద చిత్రపటాలన్నీ నేలమీద చిందరవందరగా పడివున్నాయి. గోడలకంటించిన కాగితాలన్నీ ఊడపీకబడి పీలికలుగా వేలాడుతున్నాయి. ఒకచోట చప్టాబల్ల పీకేయబడింది. కిటికీ తలుపులు ఊడబెరికి వున్నాయి. పొయ్యిలో బూడిదంతా నేలమీద విరజిమ్మబడింది. వాళ్ళు చేసిన గలాభా కాకుండా ఈ గత్తరకు నేనూ కొంత కారణమే అనుకోండి. దానికేమిలెండి మిలోవ్నా! వాళ్ళు మళ్ళీ వస్తారేమోనని ఇంతలో సర్దుకోవడమెందుకని శుభ్రం చెయ్యలేదు. సరేకాని మీ ప్రయాణమెలా జరిగింది? ఆ ప్రశ్న ఆమె హృదయానికి భారంగా తగిలింది. మరలా రీబిన్ మూర్తి ఆమె ఎదుట సాక్షాత్కరించింది. వస్తూనే ఆ విషయాన్ని అతనికి చెప్పనందుకు కొంచెం సిగ్గుపడింది. ముందుకు వంగి తొట్రుపాటేమీ పడకుండా, ఏ సంగతినీ మర్చిపోకుండా వుండాలని ప్రయత్నించుతూ కథంతా చెప్పడం మొదలెట్టింది. వాళ్ళు అతడి నరెస్టు చేశారు. నికొలాయ్ తల వాల్చేశాడు. నిజంగానే అన్నాడు. తల్లి ఆగమని సంజ్ఞచేసి సాక్షాత్తు న్యాయం ఎదుట నిలబడి తన కళ్ళ ఎదుట ఒక మానవునికి పెట్టిన దారుణ హింసను అసమ్మతిని తెలియజేస్తున్నట్లుగా చెప్పింది. నికొలాయ్ తెల్లబోయి కుర్చీలో జార్లపడిపోయి పెదవులు కొరుక్కున్నాడు. మెల్లగా సులోచనాలను తీసేసి బల్లమీద పెట్టి ఏదో కంటికగపడని బూజును తుడుచుకున్నట్లు ముఖాన్ని తుడుచుకున్నాడు. ఈ సంగతి ఎంత దారుణమో ఆలోచించండి. నాశనహేతువైన తమ అధికారాన్ని జనంమీద చలాయించడం కోసం కొద్దిమంది మూర్ఖులు వారి ఇష్టమొచ్చిన వారినెవరినైనా సరే కొడతారు, చంపుతారు. కిరాతకం అధికమవుతుంది. క్రౌర్యమే దేశ చట్టం అవుతుంది. ఏమిటి? ఇందులో కొందరు తాము చట్టానికతీతులమనే ధీమాతో అడవి జంతువుల్లాగా క్రూరంగా విజృంభిస్తారు. చిత్రహింసల పాల్చేయడం వాళ్ళకొక సహజాత వాంఛ. సంకెళ్ళులేని బానిసలు తమ బానిస భావాలను, పశు ప్రవృత్తులను వ్యక్తం చేసేందుకు క్షుద్రవాంఛ, ప్రతీకార బుద్ధితో కొందరి హృదయాలు విషపూరితమవుతున్నాయి. కొందరు తాము స్వయంగా తిన్న కొరడా దెబ్బలవల్ల మొద్దుబారి పోతున్నారు. జనాన్ని నీతిహీనులను చేస్తున్నారు. యావత్తు జనాన్ని. అతను నిలబడిపోయి పళ్ళు బిగించాడు. గుమ్మం దగ్గర గూఢచారులున్నారు. వాళ్ళ కళ్ళ బడకుండా ఇన్ని కాగితాలను బయటికి దాటించలేము. వాటిని దాచడానికిక్కడ చోటుకూడా లేదు. ఈ రాత్రి వాళ్ళింకొకసారి సోదా చేస్తారని అనుకుంటున్నాను. కనుక మనకెంత కష్టంగా వున్నా వాటన్నిటినీ తగలెయ్యక తప్పదు. వేటిని తగలెయ్యాలి? అని తల్లి అడిగింది. ఈ పెట్టెలో వున్న సరుకును. చటుక్కున అతనేమి అనుకుంటున్నాడో ఆమె గుర్తుకు తెచ్చుకుని అంత విచారంలో కూడా సగర్వంగా చిరునవ్వు నవ్వింది. అందులో ఏమీలేవు. ఒక్క కరపత్రం కూడా లేదు అంది. తర్వాత అక్కడ జరిగినదంతా చెప్పడం మొదలెట్టింది. దానితో ఆమెకు క్రమక్రమంగా బలం చేకూరింది. మొదట్లో నికొలాయ్ ఆత్రంగా చిరచిరలాడేడు. పిమ్మట ఆశ్చర్యచకితుడయాడు. చివరకు ఆవేశంతో ఆమె మాటకడ్డెళ్ళాడు. అద్భుతం! మీ అదృష్టం ఎంత గొప్పదో! ప్రజలమీద మీకుండే విశ్వాసం అమోఘం. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నా కన్నతల్లిలాగే ప్రేమిస్తున్నాను అని ఆమె చేతులను గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకితడింత హఠాత్తుగా సంతోషంతో ఉత్తేజితుడైనాడాయన? ఆమె ఆశ్చర్యంతో ఆయనకేసి చూస్తూ చిరునవ్వు నవ్వింది. చాలా గొప్ప అదృష్టమనుకోండి అని సంతోషం వెలిబుచ్చాడు. మీరు కూడా తేలిగ్గా దొరికిపోయేవారే. దానికి బదులు అవునులెండి. రైతులు మేల్కొంటున్నారు. అదీ సహజమే. ఆ స్త్రీ, ఆమె మూర్తి నా కళ్ళ ఎదుట మెదులుతోంది. గ్రామాల్లో పనిచెయ్యడానికి మనం ప్రత్యేకమైన మనుషులను పంపవలసిన అగత్యముంది. అయితే మనుషులేరీ? చాలినంతమంది లేరు. మనకు వందలాదిగా కావాలి. పాషాయే బయట వుంటేనా? ఆంద్రేయ్ కూడా అంది మెల్లగా తల్లి. అతడామెకేసి చూసి తల వాల్చేశాడు. నిలోన్నా! నేను చెప్పేమాట మీకు చాలా కష్టంగా వుండవచ్చు. కాని నేను పావెల్ ను బాగా అర్థం చేసుకున్నాను. అతడు జైలునుంచి తప్పించుకు రావడానికి ఇష్టపడడు. అతడు విచారణనే కోరుకుంటాడు. తలెత్తుకుని నిలబడి తను చెప్పవలసినదంతా చెప్పడానికి అతనికొక సావకాశం కావాలి. అలాటి సావకాశాన్ని అతను వదులుకోడు. ఎందుకు వదులుకోవాలి? సైబీరియా నుంచే పారిపోయి వస్తాడు. నికొలాయ్ బల్ల దగ్గర కూచుని రాయడం మొదలెట్టేడు. బల్లను సర్దుతూ అతడికేసి చూసీ చూడనట్లుగా చూసింది. అతని చేతిలోని కలం వణకడం ఆమె గ్రహించింది. చివరకు అతడు లేచి నిలబడి. తయారైంది. ఇదిగో ఈ కాగితాన్ని మీ వంటిమీద దుస్తుల్లో ఎక్కడో రహస్యంగా దాచండి. కాని గూఢచారులొస్తే మిమ్మల్ని కూడా సోదా చేస్తారు సుమండీ. వాళ్ళ ఖర్మకు వాళ్ళనొదిలేద్దురు అని అలక్ష్యంగా జవాబు చెప్పింది. ఆ సాయంకాలం డాక్టర్ ఇవాన్ దనీలోవిచ్ వచ్చాడు. హఠాత్తుగా అధికారులింత కంగారు పడుతున్నారేమిటి? నిన్న రాత్రి 7 ఇళ్ళను సోదా చేశారు. నేను చికిత్స చేసే రోగి ఏడీ? అని గబగబా అటూ ఇటూ తిరుగుతూ అడిగేడు. సరే ఇవాన్! నీకిక్కడేమీ పనిలేదు. అతిథులొస్తారనుకుంటున్నాం. వెళ్ళిపో. నిలోన్నా! కరపత్రాన్ని అతనికిచ్చెయ్యండి. ఇంకొక కరపత్రమా? అని డాక్టర్ ఆశ్చర్యపడ్డాడు. అవును. దీన్ని తీసుకెళ్ళి అచ్చాఫీసులో ఇచ్చెయ్. అలాగే ఇచ్చేస్తాను. ఏమైనా పనుందా? ఇంకేమీ లేదు. గేటు దగ్గర గూఢచారి నిలబడ్డాడు. నేను చూశాను. నా ఇంటి గుమ్మం దగ్గర కూడా ఒకడున్నాడు. సరే మరి వెళ్ళొస్తాను. కఠినహృదయురాలా! శెలవు. సరేగాని మరొక సంగతి. శ్మశానం దగ్గర జరిగిన దెబ్బలాట మంచికే వచ్చింది సుమా! ఊరంతా ఆ సంగతే చెప్పుకుంటున్నారు. నువ్వు రాసిన కరపత్రం బాగుంది. పైగా సరయిన సమయానికందింది. అందుచేతనే నేనెప్పుడూ నిరర్ధకమైన శాంతికన్నా ఉపయుక్తమైన పోరాటం మేలంటూ ఉంటాను. సరేలే వెళ్ళు. నువ్వు ఎక్కువ ఆతిథ్య గౌరవాన్నిచ్చావని నేను చెప్పను. నిలోన్నా! చెయ్యియ్యండి. ఆ కుర్రవాడు మాత్రం చాలా అవివేకమైన పనిచేశాడు. అతడెక్కడుంటాడో మీకు తెలుసునా? నికొలాయ్ ఆ యువకుని చిరునామా ఇచ్చాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.